guntur జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. పెదకాకాని మండలం వెంకటకృష్ణాపురంలో ఉదయం 11 గంటల సమయంలో అమ్మిశెట్టి శ్రీనివాసరావు ఇంట్లో అగ్నికీలలు ఎగిసిపడ్డాయి. కుటుంబ సభ్యులంతా కార్తీక మాసం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేసి అనంతరం సమీపంలోని పుట్ట వద్దకు వెళ్లారు. ఇంతలో ఇంట్లో ఊహించని విధంగా అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో ప్రమాదాన్ని చూసేందుకు సమీపంలో ఉన్న అమ్మిశెట్టి తులసీనాథ్, పరమేష్, వీరాంజనేయులు, మల్లికార్జునరావు ఘటనా స్థలికి వచ్చారు. అప్పటికే ఇంట్లోని 2 సిలిండర్లు పేలిపోయాయి. అయితే వీరంతా అక్కడున్న సమయంలోనే మూడో సిలిండర్ పేలి ఆ ముక్కలు ఈ నలుగురిపైన పడ్డాయి. దీంతో వెంటనే స్థానికులు వారిని స్థానిక ఆసుపత్రులకు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి వచ్చి మంటలు ఆర్పేశారు. ఆ తర్వాత ఇంటి యజమానులు అక్కడికి వచ్చారు. అయితే సిలిండర్ పేలి ఇనుప ముక్కలు తలపై పడటంతో తులసీనాథ్కు తీవ్ర గాయాలయ్యాయి. guntur ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తులసీనాథ్ చనిపోయాడు. ఆదివారం ఉదయం పొలానికి వెళ్లి పురుగుమందు కొట్టి ఇంటికి వచ్చిన తులసీనాథ్కు ప్రమాదం జరిగిన సంగతి తెలిసింది. ప్రమాదానికి కూతవేటు దూరంలోనే తులసీనాథ్ అత్తగారిల్లుంది. అక్కడే భార్య పిల్లలు ఉంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న అతను హుటాహుటిన అత్తగారింటికి వెళ్లి ఇంట్లోని విద్యుత్ మెయిన్ ఆపివేసి గ్యాస్ సిలిండర్ రెగ్యులేటర్ కూడా తొలగించాడు. ఆ తర్వాత ప్రమాద ఘటనా స్థలానికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. దీంతో అతని భార్య అక్కడికి వెళ్లవద్దని వారించింది. అయితే దూరంగానే ఉండి చూసి వస్తానని వెళ్లిన తులసీనాథ్ కొద్దిసేపటికే తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యాడు. ఈ ఘటన తలుచుకొని భార్య, పిల్లలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రమాదం జరిగిన ఇంట్లోని కుటుంబ సభ్యులంతా క్షేమంగా ఉండగా ప్రమాదం చూడటానికి వెళ్లిన వ్యక్తి చనిపోవటం విధి విచిత్రం కాకపోతే మరేంటని స్థానికులు చర్చించుకుంటున్నారు.